గీతమ్మా, గీతమ్మా, లేకు, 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 భోగి దగ్గరికి వెళ్దాము. ఏది కరాగ్రే వసతే లక్ష్మి చేసుకో.
కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం.
మూడు సార్లు శ్రీహరి శ్రీహరి అను.
శ్రీహరి, శ్రీహరి, శ్రీహరి.
ఓకే, దేవుడి ముఖం చూడు, శివుడి ముఖం చూడు, చూడు. దండం పెట్టుకో. పద, వెళ్దాం పద. పద నాన్న, రా. పద, ముందుకు పద. ఏంటి నాన్న? అదో అల్ల అక్కడ ఉంది భోగి, పద. ఏంటి నాన్న?
మంచి తమ్మునైలు పెట్టాలి కదా.
లేండి, లేండి. అక్కడే ఎవరు మంటలు పెట్టారు? అక్కడ అంతసేపు పెట్టారా?
చలి కాచుకోవడానికి.
చలి కాసుకోవటానికి. స్టార్ట్ చేసినట్టున్నాడు.
లేగాలి మామ్.
వెళ్ళు. వెళ్ళు నాన్న.
మనం వచ్చి ఇచ్చాడా తగిలించేస్తాను.
చుట్టూరు తగిలించే, చుట్టూరు తగిలించే, గుబ్ మనాల. ఆడు చుట్టూ తిరుక్కొని వచ్చేతండి.
అమ్మ, ఇప్పుడు నుండి వేయద్దురా తల్లి, ఇప్పుడు నుండి వద్దు.
ఏంటి అమ్మ, పిడకలు తెచ్చావా? జ్యోతమ్మ, చూడు, చూపించు, చూపించు. ఏ మిన్ను, వెరీ గుడ్. ఏదో ఎవరెవరు వచ్చారు? ఓహో, మిన్ను వచ్చేసిందా?
పండుగరా. ఎప్పుడు కుక్కేస్తారు?
రేయ్, దూరం రండి, దూరం రండి.
ఒరే, ఒరే, వీడియో తీ, వీడియో తీ.
వీడియో తీయండి.
భోగి, భోగి, భోగి. ఒరే, మంద ఫస్ట్.
ఆహా, ఇప్పుడు భలే కనిపిస్తారు మొహాలు.
ఒరే పిల్లలు, అటు ఇంకెళ్ళండి, అటు ఇంకెళ్ళండి.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
అదేదో మంచి చెప్పు నాన్న, చెప్పు నాన్న.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
అందరూ హాయ్ చెప్పండి నాన్న జస్ట్.
ఇప్పుడే బ్లర్ వచ్చింది. జూమ్ ఆపే, ఇలా కొట్టి అనుకో.
ఎంతరా లోన అంతా సరుకేంట్రా?
సరుకు చూడరా, లోన ఉందిరా, మంచి సరైన సరుకు.
మంచి పేర్చావురా. చూడు, మీద అలా పడుతుంది, అందుకే దగ్గర ఉండకూడదు.
డాడీ. అమ్మా, పిడకలు తెచ్చావా? భవానీ, ఇసిరీకు, ఇసిరీకు, భవానీ, పిడకలు ఇసిరీకు, వాళ్ళకి ఇవ్వు, దగ్గర వేస్తారు. తరా. ఓహో, గొప్ప పిడకలు చేయించాను. మీ అమ్మ చేసిందో ఏటో కానీ. భోగి పిడకలు అంటే భోగి పిడకలే. ఏటమ్మా? భోగి అయినంత వరకు ఉంటావా? అది ఎప్పుడు అవుద్ది? ఎప్పుడు వెళ్తామమ్మా? కదా అమ్మ సేదు గట్ట ఇస్తుంది, మనం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోదాం, సరేనా? చెప్పు, భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
కాదు నాన్న, భోగి.
భోగి.
భోగి, కనుమ.
భోగి, కనుమ.
సంక్రాంతి.
సంక్రాంతి.
గట్టి చెప్పు శుభాకాంక్షలు.
భోగి, సంక్రాంతి, శుభాకాంక్షలు.
కనుమ చెప్పు నాన్న.
అందరికీ నమస్కారం.
భోగి, సంక్రాంతి.
కనుమ శుభాకాంక్షలు.
వెరీ గుడ్. మా గీతమ్మ భలే చెప్పింది. మన కుమారి కూడా బాగానే చెప్పింది. కుమారి, సేదు సేదు రెడీ చేయి.
చేస్తా.
అమ్మా, సేదు తాగుతావా? ఆ? సరే. కుమారి, ఏటేటి మిక్సీ కొట్టావే?
వేప మూలికలు, వాము, జీలకర్ర, మళ్ళీ ఏమో పసుపు కొమ్ము.
ఇదో నాగసరం, నాగసరం వేసావా?
నాగసరం వేరు. మళ్ళీ అల్లం.
ఆహా. చేదుకొండ.
చేదుకొండ అవి తెచ్చారు కదా మీరు. అది వేసాను.
ఆ అమ్మ ఇచ్చిందిలే, ఇవన్నీ యాడ్ చేయమన్నది. ఖాళీ ఖాళీ ఇప్పుడు ఎచ్చబెట్టి తాగేడివేనా?
ఎచ్చబెట్టి తాగేయడమే.
బాగా మెత్తగా అయింది కుమారి. ఎక్కువ నీళ్ళు నీళ్ళు చేసి కుమారి.
నీళ్ళే ఉండాలి బావా. నీళ్ళు లేకపోతే ఇక చిక్కగా ఉంది కదా. మరి మనం మూడు ఇళ్ళకి ఇవ్వాలా?
మూడు ఇల్లులు తయారు చేసావా? సరేలే, పెద్ద అన్నయ్యలకి, చిన్న అన్నయ్యలకా?
ప్రతి సంవత్సరం అలాగే చేస్తాం.
సరే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని, నేను నిత్యం కొలిసే ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఇగోండి, మీరు అందరూ ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలనే సదాశివుని అయితే నేను కోరుకొని ఒక దండ అయితే వేస్తున్నానండి. బాగా మరిగిపోయినట్టుంది కుమారి.
అయిపోయింది బావ.
దించేస్తావా? చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, సేదు వాసన. చల్లగా అయిన తర్వాత తాగుతాం కదా. పెట్టు అక్కడ. అమ్మ, నీళ్ళు పెట్టావా?
అదే పెట్టు.
సరే. పాపకి ఎక్కువ వెయ్యి, తాగుతుంది కదమ్మా గీతమ్మా?
లేకపోతే ఎప్పుడు కడుపు నొప్పి అంటది.
కడుపు నొప్పి అంటది, ఎక్కువ వెయ్యి చేదు.
వేప మంచిది కదా బావ కడుపుకి.
యాప అన్ని మూలికలు కలుస్తుంది. ఆ అమ్మ ఇచ్చినవి అన్ని మూలికలు కలిపి ఇస్తుంది కుమారి. మనం వేసిన తక్కువ, ఆ అమ్మ వేసినవే ఎక్కువ. ఎక్కువ ఇయ్యి పాపకి. అది ఇవ్వు. ఇగరా తల్లి.
ముందే టానిక్లు దొంగ ఇది.
వేసుకో అమ్మా.
టానిక్లు
తాగే, గుట్ట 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 తాగేలే, లేట్ చేయకు. అలా టీ తాగినట్టు తాగకూడదు, ఎక్కువ ఎక్కువ తాగు.
ఏయ్, ఏయ్,
పర్లే. ఏయ్. లే, తాగులే. ఒకటి.
చిచి.
ఏ, తప్పు అనకూడదు.
చేదు.
లేక ఒక తాగు. ఇగో చూడు, అమ్మ తాగుతా చూడు, తాగే. నువ్వు తాగే. చూడు, అమ్మ చూడు, ఒకసారి తాగేసింది చూడు. అగో.
భరించుకుంటుందా?
చూడు, నేను ఎలా తాగుతానా చూపిస్తుంది అమ్మ నాకు వీడియో. చూడు నాన్న, ఎలా తాగుతాను చూడు. బాగానే ఉంది, తీయగా ఉంది. కూర్చో.
మిన్ను, నువ్వు తాగుతావా?
అమ్మ, నువ్వు తాగుతావా?
వద్దు, వద్దు.
ఇగో, అలాగా ఉంటది. ఒకటకు మీగో.
హాయ్. ముందే దొంగ ఇది తేనికి గట్ట తాగడానికి.
ఇగోమ్మా, తాగు, తాగురా. తాగవా? తాగదట్లే, తాగదట్లే. గీతమ్మా, ఈరోజు చాలా మంచి రోజు నాన్న. గుడికి వెళ్దాము, అమ్మ, నువ్వు, నేను. సరేనా? వెళ్ళు, అమ్మ తలదూస్తుంది, వెళ్ళు. కొంచెం తలదూసి లబ్బర్ బ్యాండ్ పెడద్దు, వెళ్ళు, నీట్గా లేదు, వెళ్ళు.
నాన్న, కొబ్బరికాయ తీసుకెళ్తున్నామా గుడికి?
కొబ్బరికాయ తీసుకెళ్దామమ్మా, ఎందుకంటే అది మన కొత్త తోటలో నా లాస్ట్ చెట్టు ఉంది కదా నాన్న, దానికి ఫస్ట్ టైం అయింది. అన్ని కొబ్బరి చెట్లకి ఫస్ట్ టైం మన శివుడికే ఇస్తాం కదా, ఇది ఫస్ట్ టైం ఇచ్చింది, అది మన శివుడికి అర్పితం చేయాలి. సరేనా? తీసుకుని వెళ్దామా? అయితే ఇంకోటి ఏంటంటే చాకు పట్టుకోవాలి నాన్న, అక్కడ చాకు ఉండదు గుడిలోన. చాకు చూడు బంగారం, అక్కడ పెట్టు, అది అక్కడ పెట్టు. అమ్మేది ముగ్గేస్తుందా? సరేలే. చూడు అక్కడ ఎక్కడ ఉంటుంది చాకు. ఇది ఉంచు. సరేనా? కుమార్, లే త్వరగా, లేక త్వరగా. రా, రా, రా. కొబ్బరికాయ ఎత్తేస్తావు. కొబ్బరికాయ ఇవ్వు. లేక చూడు, దాని అనుకో. దేవుడిది సామాన్, సామాన్. పట్టుకో, కొబ్బరికాయ పట్టుకో. రా, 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 కుమార్, రా. నాన్న రే, సెట్ కట్టి ఏమో కోల్ సెట్, కొబ్బరికాయ వదిలేసి బాకీ మొత్తం కట్టి. రామా జడ్జిమా, లేకపోతే ఉండు, గీతమ్మ వస్తుందిలే. వెళ్ళమ్మా. కొబ్బరికాయ ఉంది కదమ్మా. పోలే, లే, దిగు.
తీయలే. విభూతి ప్యాకెట్ ఒకటి, ఆకు చెక్క, మళ్ళీ ఏమొచ్చి అరటిపళ్ళు. మన దగ్గర కొబ్బరి బొండం ఉంది, మరి అది ఇవ్వద్దు. హారతి బిళ్ళ, విభూతులు. అంటిపళ్ళు తీనాయనా, మన దగ్గర లేవు అంటిపళ్ళు. 10 రూపాయలు ఇచ్చి.
విశ్వేశ విశ్వభవనాశక విశ్వరూప విశ్వాత్మక త్రిభువనేశ కరుణానికేశ హే విశ్వనాథ కరుణా సంసార దుఃఖ.
కూర్చో అమ్మా, బాగున్నావా? అక్కడ కూర్చోమ్మా, ముందు కూర్చో, పర్లేదు, బట్టలు ఏమైనా పర్లేదు. కూర్చో.
Balaji ధర్మపత్ని కుమారి గీతశ్రీనామ
పదండి, పదండి, పదండి. అమ్మా, లేవా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే like and share, subscribe చేసుకోండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు అందరికీ. ఈరోజు మంచి రోజు, గుడికి అందరూ వెళ్ళండి, అందరూ సంతోషంగా ఉండండి.